సరే అండి, అదేవిధంగా పిడుగురాళ్ళలో కూడా ఫ్లెక్సీ వివాదం ఒకటి నడుస్తుంది.
ఇప్పుడు మెడికల్ కాలేజు పిడుగురాళ్లలో సాకారం అవటం మా కష్టం, మా పోరాటం. కష్టం ఏంటంటే పల్నాడు ప్రాంతంలో కనీసం సరైన డిగ్రీ కాలేజ్ లేదు, కనీసం యాభై పడకల హాస్పిటల్ లేదు రెండు వేల పంతొమ్మిది వరకు. పట్టుపట్టి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారిని అడిగి నేను మరి ఆంధ్ర రాష్ట్ర మొదటి వైఎస్ఆర్సీపీ బడ్జెట్లో అరవై ఆరు కోట్లు శాంక్షన్ చేయించడం, తద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరొక రెండు వందల కోట్లు, మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం ఒక రెండు వందల కోట్లు, సుమారు ఐదు వందల కోట్లతో యాభై ఎకరాల్లో వైఎస్ఆర్ మెడికల్ కాలేజ్ హాస్పిటల్, ఐదు ఆరు వందల పడకలు, మరి వంద నూట యాభై సీట్లు ఎంబీబీఎస్ సీట్లు చదువుకునేటట్టు అక్కడ నెలకొల్పాం. మరి కనీసం నేను ఇందాక చెప్పినట్టు ఏ హాస్పిటల్ లేని దగ్గర ఒక మంచి హాస్పిటల్ నిర్మించాలని మా అభిప్రాయం. అలాగే రెండు వేల ఇరవై నాలుగులో వంద పడకల హాస్పిటల్ని ప్రారంభించాం, ఎమర్జెన్సీ వార్డ్ని కూడా. కానీ ఈ పద్దెనిమిది నెలల్లో తెలుగుదేశం వచ్చినప్పటి నుంచి దాన్ని మూలన పడేసింది. కరెక్ట్గా చెట్టు కాయలిచ్చేటప్పుడు దాన్ని పక్కన పడేశారు. అందుకే పద్దెనిమిది నెలల నుంచి మొట్టమొదటిసారి గురజాల్లోనే మేము పోరాటం మొదలుపెట్టాం. అక్కడే మొదలుపెట్టి ఫ్లెక్స్ సెల్ఫీ ఛాలెంజ్లు అనేక ఉద్యమాలు చేపడితే ఎప్పుడు ఆవరణలో పోని యరపతినేని శ్రీనివాసరావు గారు పరిగెత్తుకుంటూ పోయి మెడికల్ కాలేజ్ పూర్తి చేస్తామని ఆయన చేతే అనిపించాం. అంతేకాదు, రాష్ట్ర ప్రభుత్వం కాలేజీలన్నీ అమ్ముకోబోతుంటే దాని మీద జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక ఉద్యమం నడిస్తే చివరికి కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి వ్యతిరేకంగా ఇది ప్రైవేటైజేషన్కి వీలు కాదు అని పిడుగురాళ్ల మెడికల్ కాలేజీకి వాటి సూచనప్రాయంగా రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తే ఇప్పుడు గతి లేని పరిస్థితుల్లో అది పూర్తి చేయాల్సి వస్తుందని రాష్ట్ర ప్రభుత్వం దాన్ని ఎలాగన్నా పూర్తి చేయాలని ముందుకొచ్చింది. ఏదేమైనా ఆ కాలేజ్ పూర్తవ్వాలి, ప్రజలకు అందుబాటులో రావాలి. చిన్నప్పటి నుంచి నా కోరిక ఒక మెడికల్ కాలేజ్ హాస్పిటల్ ఈ ప్రాంతంలో పల్నాడు జిల్లాలో నెలకొల్పాలి. కారణం, బ్రహ్మానందరెడ్డి గారు ఉన్నప్పుడు మరి ఎస్ఎస్ఎన్ కాలేజ్, kasu Raghavamma Brahmananda Reddy college, మాచర్లలో degree college, లేదు పిడుగురాళ్ళ దాచేపల్లిలో జూనియర్ కాలేజ్, లేదు కృష్ణారెడ్డి గారు ఉన్నప్పుడు నరసరావుపేటలో ఆరేడు ప్రైవేట్ కాలేజీలు, జేఎన్టీ వచ్చింది. అలాగే మా హయాంలో విద్యకే అతి ఉన్నతమైన విద్య మరి ఎంబీబీఎస్ విద్య మెడికల్ కాలేజ్ తీసుకొచ్చాం. ఇంకా మీరు పిడుగురాళ్ళలో ఫ్లెక్సీల గురించి అంటున్నారు. చిల్లరలో చిల్లర రాజకీయం. ఎవడన్నా ఫ్లెక్సీలు వేసుకుంటే మేము ఇది చేసాం, అభివృద్ధి చేసామని వేసుకోవాలి. అది ఏమీ లేదు తెలుగుదేశం నాయకులకి, అక్కడ యరపతినేని శ్రీనివాసరావుకి. అందుకని ఏంది, ముందేమో కల్తీనై అన్నారు, అది ఎప్పుడైతే సిబిఐ లేదనిందో ఇప్పుడు ఏందో కెమికల్స్ అంటారు. గతంలో ఎప్పుడు ఇటువంటి సంస్కృతి లేదు. ఈరోజు వాళ్ళు వేస్తే రేపు మేమేమా ఏంది, దీనికి పది రెట్లు వేస్తాం. వేయటమే కాదు, ఈరోజు ఎవడైతే ఫ్లెక్సీలు వేసాలో అతని మీద కేసు పెట్టాలని హైకోర్టులో కూడా వేస్తున్నాం. ఆల్రెడీ నేను మా పార్టీ సీనియర్లు రామకృష్ణారెడ్డి గారితో మాట్లాడాను. ఎవడైతే ఈరోజు ఫ్లెక్సీలు వేశాడో రేపు గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆంధ్ర రాష్ట్రంలో ప్రతి జిల్లాలో అతని మీద కేసు ఉండబోతుంది. ప్రతి జిల్లాలో నాన్ బెయిలబుల్ కేసు వేసి బొక్కలో వేసి వాడి మీద కూడా అక్కడే ఫ్లెక్సీ వేస్తాం.
ఈరోజు ప్రధానంగా మన మెడికల్ కాలేజీ ఇష్యూ మీకు కూడా తెలుసు. ఇది గత ప్రభుత్వం నత్తనడకన ఏ విధంగా దీన్ని కంప్లీట్ చేయకుండా వదిలేసిందో, దాని తర్వాత ఒక వీడియోలో ఏమంటారంటే వీడియో వీడియో రిలీజ్ చేస్తారు, వీడియోలో వదిలిద్దా పనులు ఉన్నవాడు ఒక వీడియో మాత్రం రిలీజ్ చేస్తారు బయట నుంచి, ఎక్కడి నుంచి మేమంత చేసాం అంత చేసాం. సో అందుకని గవర్నమెంట్ మారిన తర్వాత కూడా మిమ్మల్ని కూడా నేను తీసుకెళ్ళాను. అతను సెవెంటీ ఎయిటీ పర్సెంట్ ఆ రోజుల్లో మా మేమేం చేసామంటే, ఆ రోజు వాళ్ళు రెండు వేల ఇరవై నాలుగు గవర్నమెంట్ వచ్చేసరికి twenty eight to below thirty percent అయిందని వాళ్ళు అధికారులే మీకు ప్రెస్ మీట్లో చెప్పారు. దాని తర్వాత మనం వెళ్ళేసరికి ఈ గవర్నమెంట్లో కొంత కలుపుకొని మొత్తం ఫార్టీ పర్సెంట్ అది కంప్లీట్ అవ్వడం జరిగింది. స్టిల్ టుడే అది సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అది కంప్లీట్ అవ్వటం జరిగింది. ఇంకోటి కూడా ఏంటంటే పీపీపీ పద్ధతిలో ఈ మెడికల్ కాలేజీ కూడా ఇచ్చారు. ఇది కూడా ఏదో ఘోరాలు నేరాలు జరిగిపోతున్నాయని చెప్పి అక్కడ ఏదో వీళ్ళు ధర్నాలు చేయటం, రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాలు చేయటం, ఒక పని బాట లేని ప్రోగ్రాంలు పెట్టుకున్నారు. అంటే ప్రభుత్వం మీద ఏమి కూడా మాటలు అర్థం కాకుండా వాళ్ళు పూర్తి చేయకుండా వాళ్ళు కేంద్ర ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పుడు ఆ నిధుల్ని పక్కదారి పట్టించి ఆ నెపాన్ని మా ఇండియా ప్రభుత్వం మీద వేయాలని చెప్పి వాళ్ళు చూశారు. సో దానిలో భాగంగానే మెడికల్ మెడికల్ కాలేజ్ కూడా పీపీపీకి ఇచ్చేశారు, ప్రైవేట్కి ఇచ్చేశారని చెప్పి దీని మీద అపాండాలు చేయడం జరిగింది. సో నేను గతంలో కూడా చెప్పాను, మన కాలేజీ పీపీపీ పద్ధతిలో ఇవ్వలేదు. అసలు పీపీపీ పద్ధతి అంటే ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వటం కాదు, మెయింటెనెన్స్ వాళ్ళకి ఇవ్వటం. అది కంట్రోల్ గవర్నమెంట్ కంట్రోల్లో ఉంటుంది. థర్టీ ఇయర్స్ తర్వాత గవర్నమెంటే తిరిగి తీసుకుంటుందని చెప్పి ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ సీఎం గారు చాలా మీటింగ్స్లో కూడా చెప్పారు. సో దీన్ని ఈరోజు మనం మొన్న జరిగిన క్యాబినెట్లో కూడా ఇది యాక్చువల్గా జీవో నంబర్ ఫోర్ దీంట్లో క్యాబినెట్ అప్రూవల్ చేసింది.
డే డేట్ ఆఫ్ డెసిషన్ ఇరవై ఎనిమిది ఒకటి అంటే మొన్న మొన్న జరిగిన క్యాబినెట్లో దీని క్యాబినెట్ అప్రూవల్ కూడా చేశారు. ఏం చేశారు క్యాబినెట్ అప్రూవల్ దీన్ని? ఇది under control of government, A P government. ఇది చేస్తూ దీనికి పోస్టులు కూడా మంజూరు చేసింది. ఇది యాక్చువల్గా మనం ఊహించని విధంగా కూడా దీన్ని అప్గ్రేడ్ చేశారు. అంటే ప్రీవియస్ గవర్నమెంట్ కన్నా మన మీద ఏదైతే వీళ్ళు అబాండం వేయాలని చెప్పి మన మీద ట్రై చేశారో దాన్ని ఇప్పుడు మూడు వందల ముప్పై బెడెడ్ నుంచి ఫోర్ ట్వంటీ బెడెడ్కి అప్గ్రేడ్ చేశారు. అంటే తొంభై బెడ్స్ని పెంచారు ఈ జీవోలో. అదేవిధంగా మెడికల్ కాలేజీ పోస్టులు రెండు వందల ముప్పై ఏడు పోస్టులు మెడికల్ కాలేజీ పోస్టులు కొత్తగా శాంక్షన్ ఇచ్చారు. అదేవిధంగా జనరల్ హాస్పిటల్కి ఆరు వందల పోస్టులు మంజూరు చేశారు. సో రెండు కలిపి ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు medical and non medical and teaching staff అందరు కలిపి, ఇంక్లూడింగ్ నర్సింగ్ స్టాఫ్ అందరు కలిపి ఆ మెడికల్ కాలేజీకి ఎనిమిది వందల ముప్పై ఏడు పోస్టులు జీవో నెంబర్ ఫోర్లో రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చి దాన్ని.